రైస్ మిల్లర్ దగ్గర మిల్లింగ్ జరగలేదు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో నీళ్ళు ఇవ్వడం వల్ల పంట చాలా దిగుమతి వచ్చింది. దిగుబడి చాలా రావడం వలన రైస్ మిల్లింగ్ కెపాసిటీ పెరగకపోవడం వలన వేలాది లక్షలాది క్వింటల్ల ప్యాడీ ఆ రైస్ మిల్లర్లలో నిల్వ ఉన్నది. ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకున్నది. ప్రభుత్వ నిర్ణయం ప్రకారము అక్కడ తడిచిపోయిన ధాన్యం కానివ్వండి, మిగిలి ఉన్న ధాన్యం కానీ మొత్తం కూడా క్లియర్ చేయకపోతే స్పేస్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చే ధాన్యానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రభుత్వం 38 లక్షల మెట్రిక్ టన్ ధాన్యానికి గుర్తించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైస్ మిల్లర్లు 38 లక్షల మెట్రిక్ టన్ ధాన్యానిగా గుర్తించి గ్లోబల్ టెండర్ పిలవడం జరిగింది. ఆ ముఖ్య ఉద్దేశం, గ్లోబల్ టెండర్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వెను వెంటనే మీరు 90 రోజుల లోపల ఆ మిగిలి ఉన్న ప్యాడీ మొత్తం, వడ్లను మొత్తం, ప్యాడీ అంటే వడ్లు మొత్తాన్ని ఎత్తేసుకొని ఆ మిల్లులన్నీ ఖాళీ చేసుకొని మళ్ళీ తదుపరి వచ్చే పంట కోసం స్పేస్ ఏర్పాటు చేసే విధంగా 35 లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని కూడా మీరు టెండర్ పిలవడం జరిగింది. అది 90 రోజుల్లో వెను వెంటనే ఆ ఏజెన్సీలు ఎత్తాలి. ఎత్తిన తర్వాత ఇమ్మీడియట్గా 90 రోజుల లోపలనే మీరు సుమారు 7,650 కోట్ల రూపాయలు ఆ ప్రభుత్వానికి ఆదాయం, అంటే 2007 పర్ క్వింటాలు, 2007 పర్ క్వింటాలు ఇంటూ 35 లక్షల మెట్రిక్ టన్ ధాన్యానికి సుమారు 7,650 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జమ చేయాలి 90 రోజులు. అంటే దగ్గర దగ్గర డిసెంబర్ నుంచి, అంటే ఫిబ్రవరి మాసం లోపలనే మీరు ఫిబ్రవరి 25 లోపలనే, 24 లోపలనే మొత్తం 90 రోజుల లోపల కట్టాలి. కానీ ఇక్కడ అసలు పరిస్థితి ఏంటంటే, ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంది, ఆ యొక్క ప్యాడీ బస్తాలో ఉన్న వడ్లను ఎత్తురా బాబు అంటే వీళ్ళందరూ కూడా ఆ బస్తాలల్లో పైసలు ఎత్తుకుంటారు. రైస్ మిల్ దగ్గర ఉన్న బస్తాల్లో బస్తాల నిండా పైసలు ఎత్తుకునే పరిస్థితి ఈరోజు రావడం జరిగింది. ఇప్పటికీ రైస్ మిల్లర్లు ఏమంటారు, ప్యాడీ మా దగ్గర ఉన్నది, చెడిపోయిన ప్యాడీ మా దగ్గర ఉన్నది, దాన్ని మీరు మొత్తం చూసుకున్న తర్వాత టెండర్ పాడుకున్నారు 5 ఏజెన్సీలు, మా ధాన్యాన్ని మీరు తీసుకుపోండి అని చెప్పి రైస్ మిల్లర్లు అంటారు. కానీ వీళ్ళు ధాన్యం తీసుకుపోము, మాకు అదనంగా డబ్బులు ఇవ్వమని చెప్పేసి ఈరోజు చట్ట వ్యతిరేకంగా ఏ రోజు కూడా రైస్ మిల్లు డబ్బులు ఇస్తాను టెండర్ లేదు. రైస్ మిల్లర్లు ఇచ్చేది అక్కడ ఉన్న చెడిపోయిన ధాన్యాన్ని ఎత్తుకోవడం. ఈరోజు అఫీషియల్గా మీరు మనీ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అది 2007 కాదు 2236 తోటి అఫీషియల్గా కూడా ఈరోజు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అఫీషియల్గా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అన్ని అకౌంట్లు కూడా మేము దొరకబట్టినాం. దీంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభుత్వ పెద్దలందరూ పాల్గొన్నారు.
సో మరి 90 రోజుల లోపల మీరు కట్టవలసిన 7,600 రూపాయలు కట్టలేదు. 7,600 రూపాయలు ప్రభుత్వ ఖజానా కట్టకపోవడం వల్ల ఇప్పుడు ఇంట్రెస్ట్ దగ్గర దగ్గర అదొక 500-600 కోట్ల రూపాయలు అదనంగా ప్రభుత్వం మీద భారం పడ్డది. దీనికి ఎవరు బాధ్యులు? నిజంగానే 90 రోజుల లోపల 7,600 కోట్లు పడితే ప్రభుత్వం యొక్క భారం తగ్గుతుండే కదా. మరి ఇప్పటి వరకు ఎంత ధాన్యాన్ని మీరు ఎత్తిండ్రు అంటే లెక్కలేదు. మొన్ననే ప్రభుత్వం వల్ల ఒక డిసిషన్ తీసుకుంది. Actual what is the procedure? Procedure ఏంటి? ఏ కాంట్రాక్టర్ అయినా, నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు టెండర్లో పాల్గొనేటప్పుడు ఈ ఏజెన్సీలు అన్నీ కూడా అన్ని రైస్ మిల్లల్లో చూశారు, ప్యాడీ ఉన్నది అని టెండర్ పాల్గొంటారు ఎవరైనా కానీ. ప్యాడీ లేదని ఇప్పుడు టెండర్ పాల్గొన్నారు. అన్ని రైస్ మిల్లల్లో చూసుకొని ప్యాడీ ఉన్నదని చెప్పేసి ఈఎండి కట్టి టెండర్ పాల్గొన్నారు 5 ఏజెన్సీలు. ఈరోజు మళ్ళీ మా ఈఎండి మాకు రిటర్న్ చేయాలంటున్నారు. ప్రభుత్వం రూల్స్ ఏంది? ఏదైనా సరైన టైంలో మీరు ఆ టెండర్ను ఫుల్ఫిల్ చేయకపోతే మీ ఈఎండి రద్దుపరిచి కేసు బుక్ చేస్తాం. కానీ ప్రభుత్వం ఏంటంటే ఆ ఈఎండి రిటర్న్ ఇచ్చేందుకు సిద్ధమైందంటే ఎంత పెద్ద అవినీతి జరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎంతమంది పెద్దలు బతుకున్నా కూడా ఇక్కడ అవకాశం లేదు. ఇప్పుడు ఏసీబీకి ఇస్తున్నాం మేము, సిబిఐకి ఇస్తున్నాం, డిఆర్ఐకి ఇస్తున్నాం, ఎఫ్సిఐకి ఇస్తాం, విజిలెన్స్కి ఇస్తాం. ఇప్పుడు ఏసీబీ నేను క్వశ్చన్ చేస్తా, అంటే అంటే వస్తారుగా మా మీదకి, మరి దీని మీద రావాలి ఇప్పుడు మీరు ఇమీడియట్గా విజిలెన్స్ అవన్నీ కూడా రావాలి. ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా మా కేసీఆర్ ప్రభుత్వం కూడా ప్రభుత్వం పెద్ద ప్రభుత్వం పేరు తేవాలని చెప్పి పథకాలు చేస్తే దాని మీద ఏసీబీ ఉరుకొత్తది. కానీ ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేసి యథేచ్ఛగా డబ్బులు వసూలు చేస్తే కూడా ఇప్పుడు ఏసీబీ రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏసీబీ అన్ని రావాలి, దర్యాప్తు జరపాలి. నిజంగా రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే అవినీతికి వ్యతిరేకంగా మీరు అంటారు కదా, దీన్ని మీరు ఇమీడియట్ దర్యాప్తు చేయండి. 17 నెలలే మేము చెప్తున్నాం, ఎందుకు దర్యాప్తు సంస్థలు ముందుకు వస్తలేవు? ఎందుకు దీని ఎంక్వైరీ జరుగుతలేదు? ఏంటి లాలూచి? ఎక్కడ లాలూచి జరుగుతుంది మాకు తెలియదా? ఎవరు దీన్ని ఇన్వాల్వ్మెంట్ తెలియరా? మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బులు ప్రైవేట్ ఖాతాలకు వెళ్ళింది, దీన్ని ఇమ్మీడియట్గా ప్రభుత్వం యొక్క డబ్బును రికవర్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. మేము పోరాడుతూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. ప్రభుత్వ ఖజానాకు డబ్బులు జమ అయ్యే వరకు, న్యాయంగా వచ్చే డబ్బులు వచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. ఎన్ని దర్యాప్తు సంస్థలు అడుగు పెడతాం, ఎన్ని దర్యాప్తు కడప దొక్కుతాం, ప్రతి ఒక్కరు తలుపు తడతాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రభుత్వ ఖజానా గండిపడ్డ ఎవరైనా దోషులు ఉంటే డెఫినెట్గా వాళ్ళను శిక్షించే విధంగా మేము వెంబడి పడతాం.